బిగ్ బాస్ హౌస్‌లో గనుక మనం చూసుకున్నట్టయితే ఈసారి నాలుగో వారం సోనియా ఎలిమినేట్ అయిపోయింది. సోనియా ఎలిమినేట్ అయిన తర్వాత ఇక బిగ్ బాస్ బజ్‌లోకి వచ్చిన తర్వాత అంబటి అర్జున్ చుక్కలు చూపించాడు. కానీ సోనియా బిగ్ బాస్ హౌస్‌లో ఒక రకంగా, బయటకు వచ్చిన తర్వాత ఇంకొక రకంగా మాట్లాడినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా విష్ణుప్రియ, పృథ్వీల విషయంలో వాళ్ళిద్దరిది ఫేక్ రిలేషన్‌షిప్ అని, విష్ణు ఫేక్‌గానే ఉంటుంది అన్నట్టుగా మాట్లాడింది. పృథ్వీకి అటువంటి రిలేషన్స్ పెట్టుకోవడం ఏమి ఇష్టం లేదని, తను అందరితోనూ ఒకలాగే ఉంటాడని, కానీ విష్ణు మాత్రమే తన వెనకాల తిరుగుతుందని, విష్ణుకి పృథ్వీ అంటే ఒక స్పెషల్ సాఫ్ట్ కార్నర్ ఉందని చెప్తుంది. అయితే నిఖిల్‌కిను సోనియాకి మధ్య మొన్న పృథ్వీ గురించి డిస్కషన్ జరిగింది. అయితే ఇక నిఖిల్‌తో తను అంటుందన్నమాట, ఏంటి వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది అని చెప్పేసి అంటుంది కదా, మరి ఆ క్వశ్చన్ మీరు ఎందుకు అడిగారు? పృథ్వీ అందరితోనూ ఒకలాగే ఉంటాడని అన్నప్పుడు మీరు ఆ క్వశ్చన్ ఎందుకు అడిగారు అంటే, అప్పుడు సోనియా ఏమంటుందంటే, తను నార్మల్గానే ఉన్నట్టు నాకు అనిపించింది, కానీ విష్ణుప్రియ బిహేవియర్లో నాకు డిఫరెన్స్ కనిపించింది, అందుకని నిఖిల్కి ఏమైనా తెలుసా లేదా నిఖిల్కి పృథ్వీ ఏమైనా చెప్పాడా అని అడిగానే కానీ వేరే ఉద్దేశం కాదని, కానీ పృథ్వీ మాత్రం రిలేషన్స్ పెట్టుకుంటే తను బ్యాడ్ అవుతాడని అంది. మరి బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి మీరు రిలేషన్స్ పెట్టుకున్నారు కదా అంటే, నేను రిలేషన్స్ పెట్టుకున్నప్పటికీ కూడా నేను నా గేమ్ మీద ఫోకస్ చేశాను అంటూ తనను తను కవర్ చేసుకుంది సోనియా.